అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే పింఛన్లు పొందుతున్నటువంటి వారున్నారో వారందరికీ కూడా మళ్ళీ కూడా పింఛన్ల తనిఖీనైతే మొదలుపెట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజు నుంచి కూడా ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా నోటీసులు అయితే పంపిస్తారు. ఇక ఈ నోటీసుల్లో ఏముంటాయి, ఈ నోటీస్ తీసుకోకపోతే ఏమవుతుంది, అలాగే మనకు ఈ యొక్క పింఛన్ల తనిఖీ అనేది ఏ విధంగా చేస్తారు, ఎవరికి పింఛన్ల తనిఖీ ఉంటుంది, ఎవరి పింఛన్లు రద్దు అవుతాయి, ఎవరి పింఛన్లు ఉంటాయి, ఇక ఈ నోటీసులు తీసుకోకపోతే ఏమవుతుంది, ఇక ఈ నోటీసుల్లో ఇచ్చినటువంటి వివరాల ప్రకారం అక్కడ హాజరు కాకపోతే ఏమవుతుంది, ఇందుకే మన పింఛను ఉంటుందా ఉండదా, ప్రభుత్వం ఏం చెప్పబోతోంది. ఇక ఈ పింఛన్ల తనిఖీని తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. మళ్ళీ కూడా ఎందుకు ఈ పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభించారు? ఇక వచ్చే నెలలో చాలా వరకు కూడా పింఛన్లు భారీగా పింఛన్లు రద్దయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఎవరి పింఛన్లు రద్దు అవుతాయి, ఎవరి పింఛన్లు ఉంటాయి, ఈ పింఛను రద్దు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇక దీంతో పాటు అధికారులు మీ ఇంటి వద్దకు వస్తున్నారు, కొత్త పింఛన్లకు కూడా సర్వే అనేది చేయబోతున్నారు. ఆ సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఏ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది వీడియోను లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్ ఫేస్బుక్ వస్తుంది. అక వాట్సప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ వీడియో వారు కూడా చూసి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్ లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం దాదాపు కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే ఈ కొత్త పింఛన్లకి ఈ పింఛన్ల కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారనే విషయాన్ని కూడా ఇక అధికారులను ఇంటింటికి కూడా పంపిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ కొన్ని వివరాలతో పాటు కూడా ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన వివరాలు కూడా సేకరించే పనిలో అయితే ఉన్నారన్నమాట అధికారులు. ఇక ఈ నేపథ్యంలో మనకు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేయబోతోంది అనే విషయాన్ని తెలియజేస్తాను. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొద్ది రోజుల పాటు కూడా తాత్కాలికంగా పింఛన్ల పంపిణీని నిలిపివేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ కొత్త అంటే ఈ పాత పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేయాలి. ఈ వెరిఫికేషన్ అనేది చేసి ఈ వెరిఫికేషన్ లో ఎవరికైతే అర్హత లేదో వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయాలని నిర్ణయం తీసుకుందనమాట. ఇక గతంలో చూసుకుంటే మనకు ఓన్లీ అన్ని రకాల పింఛన్లు కూడా తనిఖీనైతే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత అన్ని రకాల పింఛన్లను కూడా పక్కన పెట్టి కేవలం వికలాంగుల పింఛన్ల ఇక కేవలం ఇప్పుడు వికలాంగుల పింఛన్లను మాత్రమే తనిఖీ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల మంది పింఛనుదారులకు ఎవరైతే ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా నోటీసులు అయితే పంపిణీ చేస్తారు. మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారి గారు ఈ యొక్క నోటీసులు అనేది మీకు జారీ చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ నోటీసులు మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ నోటీసులు కనుక మీరు తీసుకోకపోతే ఈ నోటీసుల్లో మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అంటే మీరు ఏదైతే ఇప్పుడు ఈ వికలాంగుల సర్టిఫికెట్ అనేది పొంది దీన్నే సదరం సర్టిఫికెట్ అంటారు. ఈ సదరం సర్టిఫికెట్ తీసుకుని ఈ సదరం సర్టిఫికెట్ ద్వారా మీరు ప్రస్తుతానికి పింఛన్ అయితే పొందుతున్నారు కదా. ఈ సదరం సర్టిఫికెట్లు గతంలో ప్రభుత్వానికి వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఈ సదరం సర్టిఫికెట్లన్నీ కూడా చాలా వరకు బోగస్ సర్టిఫికెట్లు ఉన్నాయి. డాక్టర్లు మనకు బోగస్ సర్టిఫికెట్లను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ఒత్తిడి మేరకు ఈ సర్టిఫికెట్లను ఈ విధంగా డాక్టర్లు ఇచ్చారని మనకు చెప్తూ ఉందన్నమాట మన ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మనకు ఈ పింఛన్ల తనిఖీని మళ్ళీ కూడా ప్రారంభించింది. ఇక ఈ నోటీసుల్లో మనకు మీకు టైము డేట్ అనేది ఉంటుంది. ఆ ఏ హాస్పిటల్కి వెళ్ళాలి మీరు అనేది కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మళ్ళీ కూడా మీరు ఈ సదరం సర్టిఫికెట్కు కొత్తగా మీకు మళ్ళీ కూడా వైద్య పరీక్షలు అనేది చేస్తారు. ఇక గతంలో మీకు ఏదైనా సరే వికలాంగత్వ శాతం ఎక్కువగా ఉన్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ కూడా డాక్టర్లు పరీక్షించి మనకు ఈ తనిఖీ అనేది చాలా కఠినంగా మనకు చేసి మీకు ఎంత పర్సంటేజ్ ఉంటుందో, అంటే ఇప్పుడు మీకు ఒక చాలా మందికి నేను కూడా గమనించింది ఏంటంటే చాలా మంది సర్టిఫికెట్లలో ఒక వేలు పోయినా కూడా, అంటే ఒక ఫింగర్ లేకపోయినా కూడా తొంభై శాతం వారికి ఇవ్వడం అయితే జరిగిందనమాట వికలాంగత్వ శాతం. ఇక ఇటువంటి వారందరికీ కూడా మనకు పర్సెంటేజ్ తీసివేయడం జరుగుతుంది. ఇక పింఛన్లు కూడా కొంతమందికి రద్దయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు నలభై శాతం పైన ఉంటేనే వికలాంగత్వం సదరం సర్టిఫికెట్ లో మనకి కొత్త పింఛన్లను అయితే పంపిణీ చేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ వికలాంగత్వ శాతం అనేది మళ్ళీ కూడా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఈ నోటీసులు ఎప్పుడైతే మీకు ఈ రోజు నుంచి కూడా పంపిణీ చేస్తారో, ఈ నోటీసులు పంపిణీ చేస్తే మీరు ఖచ్చితంగా నోటీస్ అనేది తీసుకుని మీరు ఈ వికలాంగుల పరీక్షకు, వైద్య పరీక్షలకు మీకు ఎక్కడ హాస్పిటల్ ఇస్తారో హాస్పిటల్కు మీరు వెళ్ళి మీకు పరీక్ష అనేది చేయించుకోవాలి. ఇక అలా మీరు ఈ నోటీస్ తీసుకోకుండా ఆ పరీక్షలకు గనక మీరు హాజరు కాకపోతే మీకు ఫిబ్రవరి నెలలో పింఛన్ అనేది హోల్డ్లో పెట్టేస్తారు. మీకు పింఛన్ అయితే ఇవ్వరన్నమాట. ఫిబ్రవరి నెలలో మీకు పింఛన్ రాదు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పింఛన్ల తనిఖీలో మీరు భాగస్వాములయ్యి మీ పింఛను పోకుండా మీరు కాపాడుకోవాలి. ఎందుకంటే ఓ జీవితాంతం వచ్చేది అండి ఈ పెన్షన్. ఒక నెల వచ్చి మనకు ఆపేసేది కాదు, లేకుంటే ఒక రోజు ఇచ్చి ఈ పెన్షన్ ఆగిపోయేది కాదు. మీకు సరైన వికలాంగత్వం ఉంటే కనుక తప్పకుండా మీకు పింఛన్ అనేది జీవితాంతం కూడా వస్తుంది. ఎందుకంటే వికలాంగులు అంటేనే మనము ఒకరి మీద ఆధారపడి జీవించాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఆ పరిస్థితి లేకుండా ప్రభుత్వాలు అయితే మనల్ని ఈ పింఛన్ రూపంలో ఆదుకుంటున్నాయి. కాబట్టి ఈ పింఛన్ అనేది మనకు చాలా అవసరం. కనీసం ఈ పింఛన్ పైసలన్నా వస్తే మనల్ని చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉంటారు. కాబట్టి తప్పకుండా మనము ఈ పింఛను కాపాడుకోవాలి. ఇక అధికారులు మీకు నోటీసులు ఇచ్చినప్పుడు తప్పకుండా మీరు హాజరు కావాలి. మీ కుటుంబ సభ్యుల సహాయంతో మీరు ఆ వైద్య పరీక్షలకు హాజరయ్యి అక్కడ తనిఖీ అనేది చేయించుకొని మీ పింఛన్ అయితే పొందండి. ఇక అంతేకాకుండా మనకు ఈ పింఛన్లన్నీ కూడా తనిఖీలు అయిన తర్వాత, అంటే ఎవరైతే ఇప్పుడు ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో వారు మాత్రమే ఈ వైద్య పరీక్షలకు దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కు వెళ్లాల్సి ఉంటుంది. ఇక మిగిలినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికైతే కనుక అధికారుల ఇంటింటికి వచ్చంటే మంచానికే పరిమితమైన వారు, ఈ ఎవరైతే పెరాలసిస్ వల్ల కానీ మరేదైనా ఇతర కారణాలు, అనారోగ్య కారణాల వల్ల మంచానికే పరిమితమై పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికైతే అధికారుల ఇంటి వద్దకు వచ్చి సర్వే అనేది చేసుకుని వారికి అక్కడే వికలాంగత్వ శాతం నిర్ధారించి వీరికి పింఛన్ అర్హులా కాదా అనేది వారు అక్కడ తేల్చడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి పదివేల రూపాయల పింఛన్లు అలాగే పదిహేను వేల రూపాయల పింఛన్లను ఈ విధంగా తనిఖీ చేసి మీరు అర్హులా కాదా అనే విషయాన్ని అయితే ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక దీంతో పాటుగా కూడా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే సర్వే చేయబోతోంది. ఇక ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీలు అనేది పూర్తయిపోయిన వెంటనే కూడా ఈ కొత్త పింఛన్లకు అవకాశం కల్పిస్తాం. ఈ కొత్త పింఛన్లన్నీ కూడా మీకు పంపిణీ చేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుందన్నమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి కూడా మనకు వికలాంగుల పింఛన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తనిఖీలు చేస్తారు. ఇక ఈ తనిఖీలు పూర్తయిపోతాయి త్వరలోనే. ఈ తనిఖీలు పూర్తయిపోయిన తర్వాత మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. దానిని బట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ కూడా రెడీగా ఉండండి. మీ పింఛన్లు అనేది తనిఖీ చేయించుకోండి. మీ పింఛను ఫిబ్రవరిలో పోకుండా ఉండడానికి మీరు అన్ని కూడా ఇది చేసుకుని ఉంటే మీకు పింఛన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.